భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుమండలంలో ఆయనఒక మధ్యతరగతి సాధారణ కుటుంబంలో పుట్టారు. ఉన్నత చదువులు చదివి కలెక్టర్ అయ్యారు. వీధి నిర్వహణలో భాగంగా ఉపాధి కూలీ పనులను పరిశీలించడానికి వచ్చారు. చూసి ఊరికే ఉండకుండా ఉపాధి కూలీలతో కలిసి పలుగు పట్టి మట్టిని తవ్వి పారతో మట్టిని తట్టలో ఎత్తి మోశారు. గురువారం ఉదయం కలెక్టర్ జితేష్ పాటిల్ టేకులపల్లి మండలంలోని సులానగర్, చింతలంక, కోయగూడెం, చంద్రుతండా, కొత్తతండా గ్రామ పంచాయతీలలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధి కూలీలతో కలిసి ఈ సందర్భంగా ఉపాధి కూలీలతో కలిసి పలుగుపార పట్టి పారం పాండు పనుల్లో పాల్గొన్నారు. స్వయంగా మట్టిని తట్టులోకి ఎత్తి దానిని మోశారు.
ముప్పై వేలు ఆకులతోనే వచ్చేస్తాయి. కానీ ఏంట ఏమంటారంటే మాకు అలవాటు ఉంది పత్తిది, తాత ముత్తాత పత్తి పెట్టారు. అరే బాబు, తాత ముత్తాతకి తెలివి లేదు, వేరే దిక్కు లేదు కాబట్టి పత్తి వేశారు. మీకు తెలివి వచ్చింది, పథకాలు ఉన్నాయి కదా, మీరు పెట్టుబడి ఏదైనా పెడతారో ఆరు నెలల్లో ఉపాధి హామీ ద్వారా మీకు వాపసు వస్తుంది. మీరు ఈ ఫర్టిలైజర్ విత్తనాల దుకాణాలకి ఏం అప్పులు తీసుకునే అవసరం లేదు.
అండి ఒకసారి మీటింగ్ పెట్టియండి, అందరు రైతులు వస్తారు, అప్పుడు అర్థమవుతుందండి.
చలో పెడదాం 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 సులానగర్లోనే పెడదాం.
మనమంతా లేబరే కదండి. ఒకసారి పెట్టియండి.
దాంట్లో కూడా మ్యాంగో బాగుంది, మ్యాంగో పెట్టండి చలో మంచిది, దాంట్లో కూడా వేసేయచ్చు.
మా మ్యాంగో తోట.
మునగ ఇచ్చి వస్తా అంటే కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత వేస్తా అన్నారు.
అవన్నీ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఎంత దానికి ఖర్చు ఎంత అవుతుంది?
ఆ!
ఏదో
దాంట్లో కూడా మధ్య మధ్యలో మునగ మొక్కలు పెట్టేద్దామని.
పెట్టండి పెట్టండి, మీకు అది ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా. ఈ ఆఫ్రికాలో అయితే చనిపోవు అని వాళ్ళు విపరీతంగా ఇది ములక్కాయ నాటేస్తున్నారు. మన దగ్గర అయితే ఓ కోతులు వస్తాయి, ఈ బర్రె వచ్చి తినేస్తుంది. తింటే తినని ఏముంది, కాయలు అయితే వస్తాయి కదా.
హ్మ్.
కాయలు తింటాయా గేదెలు?
తినవండి.
తిను.
తినవు, దాన్ని అది మనుషులే తినేది కదా. సో ధైర్యంగా మీరు పెట్టేయండి, ఏం కాదు దాన్ని. ఓకే చలో రైట్. సో ఆ గడ్డపారలు నేను తెప్పిస్తాను, కొంచెం సమయం ఇవ్వండి. గడ్డపార ఇప్పిస్తాను రేపు.
గడ్డపారలు అస్సలు లేవు సార్, రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక మా సొంతమే తెచ్చి చేసుకుంటున్నాం సార్.
ఇంకా వచ్చేస్తే తొందరగా,
అండి
ఇంకా గడ్డపార తెప్పిస్తే తొందరగా.
లకాన్ ఫోన్లు బాగా వస్తుంది.
కొంతమంది తక్కువ ఉండి మొనలు లేక కొంచెం అట్లా ఆడు.